అంటే ఒక కొలతకు 3.5 కొలతలు బియ్యం తీసుకున్నాను నేను. నానేసానండి. చూడండి, నేను రెండింటి నేను పప్పు మళ్ళా బియ్యం రెండు కడిగి ఇలా మూతలు ఉంచేస్తానండి. దీనిపైన ఇలా మూత ఉంచి బాగా దీన్ని నాననిచ్చి తర్వాత రుబ్బుకుందాము. ఇప్పుడు మినపప్పు ఫస్ట్ వేసుకుందామండి గ్రైండర్లోకి. మీరు మిక్సీలో కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మెదిగినాక ఒక గిన్నెలోకి నీళ్లు వేసుకుని మనం వేసుకున్నామంటే ఇది తెలుస్తుందండి మనకు. ఇలా తేలుతుండాలి, అప్పుడు పిండి బాగా అయిందని. అది తీసేసి ఇప్పుడు నేను బియ్యం కూడా వేసేస్తున్నాను. బియ్యము మెదిగిందండి. ఈ బియ్యంను తీసి సపరేట్గా రెండింటిని మినపప్పు బియ్యం రెండు కలిపి ఇలా గిన్నెలకి సపరేట్గా వేసి పెట్టుకున్నాను. ఉప్పు కూడా కలిపేసాను నేను. ఇప్పుడు దీన్ని పొద్దున నూనె పూసి ప్లేట్కు ఇలా ఇడ్లీలు వేసేసాను. దీంతో పాటు దోశలు కూడా సపరేట్గా వేసేసుకుందామండి. ఇడ్లీ దోశ రెండు ఒకటే పిండిలో చేసుకుందామండి.